అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode sixty five. ఆ మాటకి దేవ్ని హత్తుకొని ఏడుస్తూ ఉంది అక్షర. దేవ్ చెల్లిని ఓదారుస్తూ, మీ అన్నయ్య మీద నమ్మకం ఉంచరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలు ఏం చేయాలో, ఎవరు తీసుకుని వెళ్లారో అసలు ఏమీ అర్థం కావట్లేదు దేవ్కి. దేవ్ అంటూ దేవ్ని వెనక నుంచి హత్తుకుంది. ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు అపర్ణ, ఎందుకో భయంగా ఉంది. రేపు ఒకవేళ నేను పాపని కనిపెట్టలేకపోతే చెల్లి అన్నంత పని చేస్తుంది అన్నాడు దేవ్ భయంగా. ఏం కాదు దేవ్, నేనున్నాను కదా, అక్కి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు భయం పెట్టుకోకు. ముందు మనకున్న శత్రువులు ఎవరో చూడు. ముందు నువ్వు నీ మనసుని, బ్రెయిన్ని ప్రశాంతంగా ఉంచుకో, అప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్పి దేవ్ని అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చోబెట్టి దేవ్ తలని మసాజ్ చేస్తుంది. తను తీసుకుంటున్న టెన్షన్స్కి అలా మసాజ్ చేస్తూ ఉంటే చాలా హాయిగా అనిపిస్తుంది దేవ్కి. ఇప్పుడు బాగా ఆలోచించు, నీకే తెలుస్తుంది అని పాప ఏడుస్తూ ఉండడంతో పాప దగ్గరికి వెళ్ళింది అపర్ణ. ఆలోచిస్తూ ఉండగా అనామిక పెద్దన్నయ్య సడన్ గా గుర్తొచ్చాడు. అవును కదా, ఆ సాకేత్ గాడి గురించి ఎలా మర్చిపోయాను. వాడు వాడే కదా అక్షర సూర్య ప్రేమించుకుంటున్నారు అని తెలిసి సూర్యాని చంపాలి అని చూశాడు. దేవుడా, నేను వీటిని ఎలా మర్చిపోయాను అని అనుకుంటూ వెంటనే సూర్యకి కాల్ చేశాడు. సూర్య, ఒకసారి నా రూమ్కి రా అని చెప్పి పాపకి పాలు పడుతున్న అపర్ణాన్ని చూస్తూ తనే బయటికి వెళ్ళాడు. ఏమైంది దేవ్, అంతా ఓకే కదా అడిగాడు సూర్య భయంగా. తెలిసిపోయిందిరా, పాపని ఎవరు తీసుకుని వెళ్లారో తెలిసిపోయింది అన్నాడు దేవ్. ఏమంటున్నావ్రా అడిగాడు సూర్య ఆశ్చర్యంగా. నిజమే, మనకున్న శత్రువులు అందరూ చనిపోయారు కదా అడిగాడు దేవ్. ఆ రోజు ఈ రోజుతో అందరూ చనిపోయారు కదా అన్నాడు సూర్య కూడా. యశ్వంత్, అమర్, అనామిక, దాని అన్న అందరూ చనిపోయారు అన్నాడు సూర్య. లేదు, ఇంకొక ఇద్దరున్నారు అన్నాడు దేవ్. ఏమంటున్నా అడిగాడు సూర్య. ఉన్నారు కదరా, ఆ యశ్వంత్ గాడి భార్య అదితి, అలాగే అనామిక పెద్దన్నయ్య సాకేత్ అన్నాడు దేవ్. అవును కదా, వీళ్ళిద్దరి కోసం ఎలా మర్చిపోయాను అనుకొని, అంటే పాప వీళ్ళిద్దరిలో ఎవరి దగ్గరైనా ఉంది అంటావా అడిగాడు సూర్య డౌట్గా. అంటావా కాదురా, వాళ్ళ దగ్గరే ఉంది. Maximum ninety nine point nine percent ఆ సాకేత్ గాడి దగ్గరే ఉంది అని నా అనుమానం. ఎందుకంటే అదితికి అంత సీన్ లేదు, ఖచ్చితంగా చెప్పగలను. అదితి మారిందో లేదో మనం తెలుసుకోవాలి, లేదంటే తనని మార్చాలి. ఆ సాకేత్ గాడు పని మాత్రం ఇప్పుడే చెప్పాలి.
అని కోపంగా అక్కడి నుంచి తన గన్ తీసుకొని స్టార్ట్ అయ్యాడు. రే దేవ్ ఆగరా అంటూ దేవ్ వెనకే పరుగు తీశాడు సూర్య. ఆగేది లేదు, ఇక ఈరోజు ఆ సాకేత్ గాడికి నా చేతిలో మూడింది. వాడి దగ్గరే నా మేనకోడలు ఉంది అని నాకు బలంగా అనిపిస్తుంది. పద సూర్య, వాడి అంతు తేల్చి వస్తాను అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్ సూర్యాని తీసుకొని. ఇక్కడ సాకేత్ దగ్గర, నీ మేనమామ నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు, రాని నిన్ను అడ్డం పెట్టుకొని నేను తప్పించుకుంటా, కాదు కాదు వాడిని తప్పిస్తా అని పొగరుగా అనుకొని ఆ పాపని పడుకోబెట్టి సోఫాలో కూర్చొని ఉన్నాడు సాకేత్. ఒక అరగంటకి అక్కడికి వచ్చాడు దేవ్, తనతో పాటు సూర్య. ఏంట్రా చాలా లేట్ చేసినట్టున్నా, నువ్వు ఎప్పుడూ కనిపెడతావు అనుకున్నానురా, చాలా లేట్ చేసావు, టూ బ్యాడ్. అయినా నిన్ను నా చెల్లి తమ్ముడి దగ్గరికి పంపిస్తాను, వాళ్లే మీ ఇద్దరికీ శిక్ష వేస్తారు. అంతకంటే ముందు మీ మేనకోడలి మొహాన్ని ఒక్కసారి చూస్తావా? ఏం సూర్య, నీ గారాల పట్టి, పాపం ఒక్కసారి కూడా చూడలేదు కదా, ఒకసారి చూడు అని చెప్పి పాపని ఎత్తుకుని చూపించాడు సాకేత్. సూర్యకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి పాపని చూసేసరికి. దేవ్కి కూడా మాట రావడం లేదు. సాకేత్ ఆ పాపని చూస్తూ ఉండగానే గొంతు దగ్గర గట్టిగా పట్టుకున్నాడు. వెంటనే రియాక్ట్ అయిన దేవ్ వెళ్ళి సాకేత్ని ఒక్క తన్ను తన్నాడు. వాడు వెనక్కి పడుతూ పాపని వదిలేశాడు. పాప కింద పడుతున్న క్షణంలో తనని పట్టుకున్నాడు సూర్య. తన పాప తన చేతుల్లోకి రాగానే పాప మొహం నిండా ముద్దులు పెడుతూ నా బంగారు, నా బంగారు తల్లి అని అంటూ ఏడుస్తూ పాపని తన గుండెలకి హత్తుకున్నాడు సూర్య. ఇక్కడ సాకేత్కి చుక్కలు చూపించే పనిలో పడ్డాడు దేవ్. సాకేత్కి పాపని కిడ్నాప్ చేసి తీసుకొచ్చినందుకు బతికుండగానే నరకం అంటే ఏంటో చూపిస్తూ ఉన్నాడు. ఆ రాత్రి మొత్తం హింసించి ఒక ఇంజెక్షన్ చేశాడు దేవ్. ఇంకొక్క అరగంటరా, ఆ తర్వాత నిన్ను నేను కాదు కదా ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పి అక్కడే కూర్చున్నాడు దేవ్. వాడిలో నిమిష నిమిషానికి అరుపులు ఆర్తనాదాలు ఎక్కువైపోయాయి. ఒక పదిహేను నిమిషాలకి నవరంధ్రాలలో నుంచి రక్తం కారుతూ చచ్చిపోయాడు వాడు. వాడు చనిపోయిన తర్వాత పాపని తీసుకుని అక్కడి నుంచి వచ్చేశాడు దేవ్ సూర్యతో సహా. ఆ రోజు కూడా గుమ్మం దగ్గర వెయిట్ చేస్తూ ఉన్న అక్కీకి దేవ్ కార్ కనిపించడంతో ఆశగా బయటికి పరుగులు తీసింది. అపర్ణ ఈశాన్ని ఇషికాని చూసుకుంటూ ఉంది. సూర్య చేతిలో తన పాపని చూసి ఏడుస్తూ పాపని హత్తుకుంది అక్షర.
నీకిచ్చిన మాట నెరవేర్చానా అడిగాడు సూర్య. అన్నయ్య అంటూ దేవ్ని చుట్టుకుపోయింది అక్షర. అపర్ణ కూడా పాపని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక వీళ్ళు హ్యాపీగా ఉండడం చూసి దేవ్ సూర్య కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆఫ్టర్ ఫ్యూ డేస్ దేవ్ నిన్నొకటి అడగాలి అని అక్కడికి వచ్చాడు సూర్య. ఏంట్రా అడిగాడు దేవ్. అంటే అదేరా, ఆ రోజు డిఎన్ఏ కోసం అడిగితే నాకు అపర్ణకి రిలేషన్ ఉంది అని చెప్పావు కదా, ఎలారా అడిగాడు సూర్య. చెప్పడం స్టార్ట్ చేశాడు దేవ్. అది మీ నాన్నగారు అలాగే అపర్ణ నాన్నగారు సొంత అన్నదమ్ములు, అంటే ఆ లెక్కన మీరిద్దరు కజిన్స్ చెప్పాడు దేవ్. ఏమంటున్నా, మా డాడీకి బ్రదర్ ఉన్నారా అని షాకింగ్గా అడిగాడు సూర్య. హా అవును సూర్య, మీ డాడీకి ఒక బ్రదర్ ఉన్నారు, ఆయన కూతురే అపర్ణ. అప్పట్లో అంటే మీ నాన్నగారు వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ ఆర్థిక స్థితి బాగోక అపర్ణ వాళ్ళ నాన్నగారిని వేరే వాళ్ళకి దత్తత ఇచ్చేశారు. అందుకే నీది అపర్ణది డిఎన్ఏ మ్యాచ్ అయింది చెప్పాడు దేవ్. చాలా హ్యాపీగా ఉందిరా, నాకంటూ ఒక ఫ్యామిలీ అని అంటూ ఉండగానే దేవ్కి కాల్ వస్తుంది తన మనుషుల దగ్గర నుంచి. ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి అన్నాడు గాంభీర్యమైన గొంతుతో. హలో సార్, మీ చెప్పినట్టే పని కంప్లీట్ చేశాం చెప్పారు వాళ్ళు. రెండు దిక్కులా పని కంప్లీట్ అయిందా అడిగాడు దేవ్. హా అవును సార్ అని చెప్పారు వాళ్ళు. మరి ఆ బాబు వాడిని నేను చెప్పిన దగ్గర వదిలిపెట్టారా లేదా అడిగాడు దేవ్. హా సార్ అని చెప్పి వాళ్ళు కాల్ కట్ చేశారు. సూర్య దేవ్ వైపు చూస్తూ, రే అసలేం జరుగుతుందిరా, కొంచెం అర్థమయ్యేలా చెప్తావా అడిగాడు సూర్య. అదేరా, అక్షిత్ వాళ్ళని చంపించేశాను. వాళ్ళు ఉన్న భూమికి భారం తప్ప వాళ్ళు మారతారు అన్న నమ్మకం పోయింది. ఇన్నాళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చి చూశాను, కానీ కుక్క తోక వంకర అని నిరూపించుకున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళకి ఇక ఛాన్స్ ఇవ్వాలి అనుకోలేదు చెప్పాడు దేవ్. మరి ఎవరో బాబు అని ఏదో అన్నా అడిగాడు సూర్య. వాడు యశ్వంత్ కొడుకు. ఆ యశ్వంత్ అదితి చనిపోయినట్టు సృష్టించి తనని సేఫ్గా వేరే దగ్గర దాచిపెట్టాడు. తనైనా మారి తన బిడ్డని సక్రమంగా మంచి దారిలో పెంచుతుంది అనుకున్నాను, కానీ తను కూడా ఇంకా అపర్ణ నాశనాన్ని కోరుకుంటుంది. నా జోలికి వచ్చినా ఆలోచిస్తానేమో, కానీ నా అపర్ణ జోలికి వస్తే మాత్రం ఎవ్వరిని వదిలిపెట్టను. కానీ మధ్యలో ఆ బాబు ఏం చేశాడు? అందుకే వాడిని మన అండర్లో ఉన్న అనాథాశ్రమానికి చేర్చాను. అక్కడ వాడికి ఏ లోటు లేకుండా చూసుకుంటారు చెప్పాడు దేవ్. పోనీలేరా, నాకు ఒక విషయంలో చాలా హ్యాపీగా ఉంది. అదేంటంటే అపర్ణ నిజంగా నాకు చెల్లి. తను నాకు రక్త సంబంధం కాకపోయినా నా చెల్లి అనుకున్నాను, కానీ ఇప్పుడు తను నా రక్త సంబంధం అని తెలిసేసరికి ఇంకా ఆనందం రెట్టింపైంది అన్నాడు సూర్య. అప్పుడే అక్షర అపర్ణ పిలవడంతో సూర్యదేవ్ లోపలికి వెళ్లారు. అక్కడ పిల్లలతో కుస్తీ పడుతూ కనిపించారు అక్షర అపర్ణ. దేవ్ వెళ్ళి ఇషికాని ఎత్తుకుని ముద్దు చేస్తూ అపర్ణ వైపు చూస్తూ, మన రూమ్లో బ్లూ కలర్ ఫైల్ ఒకటి పెట్టాను, ఆ ఫైల్ తీసుకొని రావా అడిగాడు దేవ్. అలాగే దేవ్ అని చెప్పి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళింది అపర్ణ. అక్కడ అపర్ణ మొబైల్కి ఒక మెసేజ్ నోటిఫికేషన్ వచ్చినట్టు కనిపిస్తుంది. ఏంటిది అనుకుంటూనే ఓపెన్ చేసింది అపర్ణ. అందులో ఉన్న మ్యాటర్ చూసి కళ్ళు బైర్లు కమ్మాయి. తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. దేవ్ మీద పట్టరానంత కోపం వచ్చింది తనకి. అసలేంటిది, దేవ్ ఇలాంటి వాటిలో ఉన్నాడా అనుకుంది భయంగా. ఇదేంట్రా, అపర్ణ వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాకపోవడం ఏంటి అని సూర్య అనడంతో, ఆగు చూసొస్తాను అని చెప్పి పాపని సూర్య చేతిలో పెట్టి పైకి వెళ్ళాడు దేవ్. లోపలికి వెళ్ళిన దేవ్ అక్కడ అపర్ణ చేస్తున్న పని చూసి షాక్ అయ్యాడు. అపర్ణ, ఏం చేస్తున్నా? వినిపించింది దేవ్ గొంతు కంగారుగా అలానే భయంగా. దేవ్ రావడం చూసి, నీ ప్రొఫెషన్ ఏంటి దేవ్? నువ్వు బిజినెస్ మ్యాన్వా లేదంటే మాఫియా డాన్వా అడిగింది అపర్ణ. అసలేం జరుగుతుంది అనుకుంటూ ఉండగానే, చెప్పు దేవ్, నువ్వు మాఫియా డాన్వే కదా అడుగుతూ నేల మీదకి ఒరిగింది. వాళ్ళు ఎవరో నిన్ను చంపేస్తాము అని నా ఫోన్కి మెసేజ్ చేశారు. ఏం జరుగుతుంది? అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి అని ఆనందపడేలోపే నువ్వు ఇలా చేయడం ఏమన్నా బాగుందా? ఈ విషయం సూర్య అన్నయ్యకి తెలుసా? ఇలా వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపిస్తుంది అపర్ణ. అప్పు అది కాదు అంటూ దగ్గరికి రావాలి అని చూసిన దేవ్ని ఆగమని సైగ చేస్తూ, నీలాంటి వాడి నీడ నా మీద కానీ నా బిడ్డ మీద కానీ పడడానికి వీల్లేదు కోపంగా అరుస్తూ చెప్తుంది అపర్ణ. ఇదేంటి వదిన వాయిస్లా ఉంది అనుకుంటూ అక్షర తన వెనకే సూర్య కూడా వెళ్లారు పైకి. అక్కడ అపర్ణ కోపంగా తనని తాను కొట్టుకుంటూ ఏడుస్తూ చిందరవందరగా ఉండడం చూసి అసలు ఏమీ అర్థం కాలేదు అక్షర సూర్య ఇద్దరికీ. సూర్య అపర్ణ దగ్గరికి వస్తూ, అమ్మా అపర్ణ, అసలు ఏమైంది తల్లి? ఈ అన్నయ్యకి చెప్పకూడదా లాలనగా అడిగాడు సూర్య. అందరూ కలిసి నన్ను మోసం చేశారు, ఇంకేంటి ఏడుస్తూ తల బాదుకుంటూ చెప్పింది అపర్ణ. నిన్నెవరు మోసం చేశారు తల్లి? అసలు అలాంటి ఆలోచన నీ మనసులోకి ఎలా వచ్చింది ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు సూర్య. నాకదంతా తెలీదు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను అన్నయ్య, నాకు కరెక్ట్ ఆన్సర్ మాత్రమే కావాలి సూటిగా సూర్య వైపు చూస్తూ అడిగింది అపర్ణ. అపర్ణ, ఇందులో సూర్య అక్షర వాళ్ళని యాడ్ చేయొద్దు. నీకు నాతో కదా ప్రాబ్లం, నాతో పాటు రా, నీకు సమాధానం కూడా నేనే చెప్తాను చాలా అంటే చాలా కోపంగా చూస్తూ చెప్పాడు దేవ్. నేను రాను, రావాల్సిన అవసరం నాకు లేదు, ఏదైనా సరే ఇక్కడే ఇప్పుడే తేలిపోవాలి కోపంగా అరుస్తూ చెప్పింది అపర్ణ. సూర్య, అక్కినేని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, అపర్ణతో నేను మాట్లాడతాను కంచు కంఠంలా వినిపించింది అతని స్వరం.
అది కాదురా, అసలేమైంది? మాట్లాడే ప్రయత్నం చేశాడు సూర్య. వెళ్ళమని చెప్పాను కదా, ఇంకా ఇక్కడేం పని నీకు? కోపంగా అడిగాడు దేవ్. సూర్య అన్నయ్య, అక్షర ఇక్కడే ఉండాలి, వాళ్ళ ఎదురుగానే ఈ విషయం తేలాలి మొండిగా చెప్పింది అపర్ణ. అపర్ణ, ఈ మొండి పట్టుదల ఏంటి నీకు? చెప్పిన మాట వినడం నేర్చుకో. నీకు నేను చెప్తాను అంటున్నాను కదా. తన కోపాన్ని సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసుకుంటూ శాంతంగా చెప్పడానికి ట్రై చేశాడు దేవ్. అసలు నేనెందుకు వినాలి చెప్పండి? నన్ను మోసం చేశారు అనా? అయినా అసలు మీకు మాఫియాతో సంబంధం ఏంటి అంటూ ప్రశ్నించింది అపర్ణ. మాఫియా ఏంటి వదినా? అర్థం కానట్టు అడిగింది అక్షర. సూర్య కళ్ళు పెద్దవి చేసి దేవ్ వైపు చూశాడు. ఏమైంది, తెలిసిపోయిందా? చూపులతోనే అడిగాడు సూర్య. దేవ్ చాలా అంటే చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు. అన్నయ్య, అసలు మాఫియాతో సంబంధం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? వదిన ఏం మాట్లాడుతుంది? ప్రశ్నిస్తూ అడిగింది అక్షర. మీ అన్నయ్యని అడిగితే ఏం చెప్తాడు? నన్ను అడుగు అక్షర. మీ అన్నయ్యకి మాఫియాతో సంబంధాలున్నాయి, అది ఎంత ప్రమాదం. రేపొద్దున మనెవరికైనా ఏమైనా అయితే? బాధగా అడిగింది అపర్ణ. సూర్య, అక్షరాన్ని తీసుకొని బయటికి వెళ్తావా వెళ్ళవా? చాలా గట్టిగా అరిచాడు దేవ్. ఎంతలా అంటే దేవ్ అరుపుకి అక్కడున్న అందరూ భయపడ్డారు. సూర్య అక్షరాన్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. దేవ్ వైపు కోపంగా చూస్తూ కూడా బయటికి వెళ్ళాలి అని చూసింది. కానీ ఆమెని బయటికి వెళ్ళనివ్వకుండా డోర్ లాక్ చేశాడు దేవ్. దేవ్ని తోసుకొని వెళ్ళాలి అని చూసింది అపర్ణ. కానీ ఈలోపే రియాక్ట్ అయిన దేవ్ అపర్ణ ఎటూ కదలకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి బిగించాడు. అతని పట్టులో తీవ్రత చూస్తూ ఉంటే అతను ఎంత కోపంగా ఉన్నాడో తెలుస్తుంది. వదులు, నన్ను వదులు, నాతో మాట్లాడుకు, నా దగ్గర ఎన్ని విషయాలు దాస్తున్నా అంటూ ఏడుస్తూ అడిగింది అపర్ణ. అలాగే అపర్ణని ఎత్తుకొని బెడ్ మీద కూర్చోబెట్టాడు. తను అపర్ణ పాదాల దగ్గర కూర్చొని, నా మాట వినవే, ఇంత బతిమాలుతూ నేనెప్పుడు ఎవ్వరితోని మాట్లాడలేదు, నీతో మాత్రమే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నువ్వు లేకపోతే నేను లేను, నీతోనే నీలోనే బతుకుతున్నాను. నా మాట వింటావా వినవా? ఆవేదనగా ఆమె వైపు చూస్తూ అడిగాడు దేవ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.